తలుపులు తెరిచిన కనులకు సూర్యోదయం, అటు ఇటు తిరుగుతూ అలసిన మనసుకు చంద్రోదయం. నిన్ను కలిసి ఒకసారి ఎదురయ్యే వరమా. ప్రేమ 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 ప్రేమ. కిటకిట తలుపులు తెరిచిన కనులకు సూర్యోదయం, అటు ఇటు తిరుగుతూ అలసిన మనసుకు చంద్రోదయం. నిన్నిలా చేరేదాకా ఎన్నడూ నిదరేరాక, కమ్మని కలలో అయినా నిన్ను చూడలేదే. నువ్విలా కనిపించాక జన్మలో ఎప్పుడు ఇంకా రెప్పపాటైనా లేక చూడాలనుందే. నా కోసమా అన్వేషణ నీడల్లి వెంట ఉండగా, కాసేపిలా కవ్వించనా నీ మధుర స్వప్నమైలా. ప్రేమ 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 ప్రేమ. కిటకిట తలుపులు తెరిచిన కనులకు సూర్యోదయం, అటు ఇటు తిరుగుతూ అలసిన మనసుకు చంద్రోదయం. కంటతడి నాడు నేడు చెంపతడి నిండే చూడు, చెమ్మలో ఏదో తేడా కనిపించలేదా? చేదు ఎడబాటే తీరు తీపి చిరునవ్వై చేరి అమృతం అయిపోలేదా వేదనంతా? ఇన్నాళ్ళుగా ఈ జ్ఞాపకం నడిపింది నన్ను జంటగా, ఈనాడిలా నా పరిచయం అడిగింది కాస్త కుంటెగా. ప్రేమ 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 ప్రేమ. కిటకిట తలుపులు తెరిచిన కనులకు సూర్యోదయం, అటు ఇటు తిరుగుతూ అలసిన మనసుకు చంద్రోదయం. నిన్ను కలిసి ఒకసారి ఎదురయ్యి వరమా. ప్రేమ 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 ప్రేమ.